Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే కనుక ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మీదకే పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మీరు తీసే షార్ట్ ఫిల్మ్స్కి కేవలం ఒక యాప్ ఉంటే సరిపోతుంది అని నేను చెప్తున్నాను. ఆ అప్లికేషన్ ఏంటంటారా, అదే ఓపెన్ కెమెరా ఫ్రెండ్స్. ఈ ఓపెన్ కెమెరా మీరు మొబైల్ ద్వారా తీసే షార్ట్ ఫిల్మ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. అయితే ఓపెన్ కెమెరా గురించి తెలుసుకునే ముందు మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అదేంటంటే, ఒక మనం తీసే షార్ట్ ఫిల్మ్కి aperture, shutter speed, I S O, exposure ఈ నాలుగు కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అయితే అపరేచర్, షట్టర్ స్పీడ్ వచ్చేసి మన మొబైల్లో మాన్యువల్గా మన మొబైల్కి ఫిక్స్ చేస్తారు, వాటిని మనం మార్చలేము. కానీ ఎక్స్పోజర్, ఐఎస్ఓ అనేది మనం మార్చుకుంటూ మన వీడియో లుక్స్ని పెంచుకోవడానికి ఈ ఓపెన్ కెమెరా అప్లికేషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే మన నార్మల్ కెమెరా అప్లికేషన్లో ఈ aperture, exposure, I S O, shutter speed ఇవన్నీ వారు ఫిక్స్ చేస్తారు. సో వాటిని మనం మార్చలేం. కానీ ఈ ఓపెన్ కెమెరా అప్లికేషన్లో మనం తీసే వీడియోని కొన్ని వీరిచ్చే ఆప్షన్స్ ద్వారా మాకు మంచి లుక్స్ తీసుకొచ్చుకోవచ్చు మన షార్ట్ ఫిల్మ్కి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు ఓపెన్ కెమెరా ఆన్ చేసి దాంట్లో ఉన్న స్పెసిఫికేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం తీసే షార్ట్ ఫిల్మ్కి ఏ విధంగా ఉపయోగపడతాయో నీకు చెప్పబోతున్నాను. So first of all open camera open చేస్తున్నాను. ఇప్పుడు నేను ఓపెన్ కెమెరా ఆన్ చేశాను ఫ్రెండ్స్. ఆన్ చేసినట్లయితే పైన కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, అందులో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఒక కెమెరా లోగో ఉంది. ఆ కెమెరా లోగో ఏంటంటే ఫ్రంట్ ఫేస్ కెమెరా, అదేవిధంగా బ్యాక్ కెమెరా అని సైన్ ఇండికేట్ చేస్తుంది. దాని పక్కన ఇంకో గుర్తుంది. ఆ సింబల్ ఏంటి అంటారా, మనం కెమెరా కావాలితే కెమెరా, అదేవిధంగా వీడియో కావాలితే వీడియో, ఫొటోస్ కావాలితే ఫొటోస్ తీసుకునే ఆప్షన్ అనమాట. ఇక్కడ థర్డ్ వచ్చేసి ప్లస్ మైనస్. ప్లస్ మైనస్ అంటే ఎక్స్పోజర్ ఫ్రెండ్స్. ఇందాకే చెప్పాను, ఎక్స్పోజర్ అంటే ఏమీ లేదు ఫ్రెండ్స్, మనం తీసుకునే వీడియో యొక్క లో లైట్లో మనకెంతైతే ఇస్తుందో, డార్క్ లైట్లో అయితే మనకెంతైతే ఇస్తుందో, అదేవిధంగా మార్నింగ్ టైంలో మనకెంతైతే లైటింగ్ ఇస్తుందో దాన్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ మన వీడియోని లుక్స్ని పెంచుకోవడానికి ప్లస్ మైనస్ కలిగిన ఎక్స్పోజర్ మనం యూస్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఆప్షన్ ఏంటంటారా, అది ఎక్స్పోజర్ మనం తీస్తున్న వీడియో యొక్క బ్రైట్నెస్ని సర్టెన్ మనకు నచ్చిన బ్రైట్నెస్ లాక్ చేసుకోవడానికి ఈ ఎక్స్పోజర్ లాక్ అనేది ఉపయోగపడుతుంది. పక్కన త్రీ డాట్స్ ఉన్నాయి, ఇప్పుడు దాన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయగానే మనకు కొన్ని పైన కొన్ని ఆప్షన్స్ చూపించింది. అదేంటంటే ఫస్ట్ నా flash, second auto flash, third ఏమో మనకు కావాల్సిన మాన్యువల్ ఫ్లాష్, ఫోర్త్ వచ్చేసి టార్చ్ ఫ్రెండ్స్. ఈ టార్చ్ అప్లికేషన్ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఈ ఆప్షన్ ఆన్ చేసుకున్నట్లయితే మనకు కొంచెం మరింత క్లారిటీ అనేది వస్తుంది. కానీ ఈ ఆప్షన్ మీరు ఎప్పుడు తీస్తే ఆన్ చేసుకుని చేస్తారంటే నైట్ టైం మీరు తీసే నైట్ టైం మీరు తీసే డార్క్ టైంలో కొన్ని హర్రర్ ఫిల్మ్స్ తీస్తున్నప్పుడు, ఈ షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నప్పుడు ఈ టార్చ్ అనేది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకా ఫోర్త్, అదేవిధంగా ఇక్కడ ఫిఫ్త్ మన వీడియోని కంటిన్యూస్గా ఫోకస్ చేయడానికి ఉపయోగపడతాయి. ఇక్కడ తర్వాత వచ్చేసిన తర్వాత మనకు ఒక ఫ్లవర్ రూపంలో ఉంది. ఆ ఫ్లవర్ మీద క్లిక్ చేసినట్లయితే ఫోకస్ మ్యాక్రో అని ఉంది. ఈ ఫోకస్ మ్యాక్రో అంటే ఏంటి అంటే మనం ఏదైతే ఇమేజ్ మీద ఫోకస్ చే ఏదైతే ఆబ్జెక్ట్ మీద ఫోకస్ చేస్తున్నామో దాని మీద మాత్రమే ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఫ్రెండ్స్. మిగతా అన్నీ కూడా అంతగా ఎక్కువ పట్టించేసి అంతగా పట్టించుకోలేదు. కానీ ఇక్కడ నేను క్యా ఎదుర్కొన్న కార్ మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నాను. అప్పుడు ఇదంతా బొకే ఎఫెక్ట్ టైప్ లైట్గా బ్లర్ అవుతుంది. సో ఈ విధంగా మనం తీసే షార్ట్ జూమ్ షాట్లకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా కిందకు వచ్చేసరికి ఐఎస్ఓ హెచ్డిఆర్, ఐఎస్ఓ హండ్రెడ్ అని ఉన్నాయి కదా. ఐఎస్ఓ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, సెన్సిటివిటీ అంటే అనమాట. సెన్సిటివిటీ అంటే మనం తీసే వీడియో యొక్క బ్రైట్నెస్ని మంచి సెన్సిటివిటీలో బాగా అందించేదాన్ని సెన్సిటివిటీ. మీరు నైట్ టైం వీడియో తీస్తున్నట్టే కనుక తీసినట్లయితే కనుక ఈ ఐఎస్ఓ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీరు ఐఎస్ఓ నైట్ టైం తీసినప్పుడు ఎక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకుంటే మీకు ఎక్కువ సెన్సిటివిటీ కలిగిన బ్రైట్నెస్ పెరిగి మీ షార్ట్ ఫిల్మ్కి మరింత లుక్స్ వస్తాయి. ఇప్పుడు పదహారు వందలు పెట్టేసుకున్నట్లయితే కనుక ఈ వీడియో యొక్క రిజల్యూషన్ పెరిగిపోయి నాకు ఫుల్ బ్రైట్నెస్ వస్తుంది. సో డే టైంలో మీరు ఒక ఫోర్ హండ్రెడ్ పెట్టుకొని ఎక్స్పోజర్ వచ్చేసి కొంచెం పెంచుకున్నట్లయితే మీ వీడియో యొక్క లుక్స్ పెరుగుతాయి. అదేవిధంగా మీ షార్ట్ ఫిల్మ్కి మంచి టేకింగ్ అనేది వస్తుంది. అదేవిధంగా మీరు కింద చూసుకున్నట్లయితే స్టాండర్డ్ డిఆర్ హెచ్డిఆర్ ఉంది కదా, మీరు ఎప్పుడు కూడా మీ ఫోటో మోడ్ని స్టాండర్డ్లో ఉంచండి ఫ్రెండ్స్. కింద చూసినట్లయితే కెమెరా రెజల్యూషన్, వీడియో రెజల్యూషన్ ఎప్పుడు కూడా మీరు పంతొమ్మిది ఇరవై ఇంటూ వెయ్యి ఎనభైలో మాత్రం పెట్టుకోండి. అప్పుడు మీరు తీస్తున్న వీడియో యొక్క మంచి క్వాలిటీతో మీకు లభిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అదేవిధంగా ఇప్పుడు మీరు కింద లైన్ చూస్తున్నారు కదా, ఆ లైన్ ఏంటంటే జూమ్నెస్ ఫ్రెండ్స్. ఇది మన సాధారణ కెమెరా కన్నా మరింత ఎక్కువ ఫైవ్ ఎక్స్ కన్నా ఇంకా ఎక్కువ జూమ్ మనకు అందిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు షార్ట్ ఫిల్మ్స్ తీయడానికి ఓపెన్ కెమెరా అప్లికేషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మరికొన్ని టిప్స్ ఏంటి అంటే డే టైంలో మీరు ఎక్స్పోజర్ని కరెక్ట్గా పెట్టి మీరు అదే బ్రైట్నెస్ కోసం లాక్ చేసి ఇక్కడ పక్కన లాక్ ఐకాన్ క్లిక్ చేస్తే మీ వీడియో మొత్తం ఎక్స్పోజర్ కరెక్ట్ ఎక్స్పోజర్తో మంచి సెన్సిటివిటీతో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మంచి టేకింగ్ ద్వారానే షార్ట్ ఫిల్మ్ లుక్స్ని తీసుకురా తీసుకురావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు తీసే షార్ట్ ఫిల్మ్కి మంచి టిప్స్ అండ్ ట్రిక్స్ నేను దొరికాయి అనుకుంటున్నాను. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ అండ్ టిప్స్ కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని ఫిల్మ్ ఎడిటింగ్ వీడియోస్ కోసం, అదేవిధంగా టెక్నాలజీ సంబంధించిన యాప్స్ కోసం మీకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye.